రోడ్డు మరమ్మతు మరిచిన అధికారుల నిర్లక్ష్యానికి నిరసనగా ఇంటికొకరు కదిలి తమ రహదారి తామే బాగు చేసుకున్నారు. హైదరాబాద్ హఫీజ్పేట్ పరిధి మంజీరాలైన్ రోడ్లో పాత పైపులు తొలగించి కొత్త పైపుల్ని హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులు ఏర్పాటు చేశారు. నెలలు గడుస్తున్నా పైపులు మార్చిన చోట కొత్త రోడ్డు వేయలేదు. కనీసం గుంతలైనా పూడ్చకపోవడంతో హఫీజ్పేట్ నుంచి చందానగర్, లింగంపల్లి మంజీరా మార్గంలో ప్రయాణం నరకప్రాయంగా మారింది. కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు గుంతలు మరింత పెద్దవి కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అధికారులు పట్టించుకోకపోవడంతో వినాయకనగర్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంజీరా రోడ్డును బాగు చేసుకున్నారు.
మొత్తం ఆడనే అయింది. Okay sir.
Okay, సంవత్సరం క్రితం ఈ పైప్ లైన్ మెంట్ లింగంపల్లి నుంచి హఫీజ్పేట దాకా కొత్త పైప్ లైన్ రీప్లేస్మెంట్ భాగంగా చేసిన పనులకి మేమందరం సంతోషించాం. కానీ తర్వాత దాని మీద రోడ్డు లేఅవుట్ చేయలేదు. విపరీతమైన గుంతలు పడి మాకు ఈ వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయి. వారానికి కనీసం ఒక యాక్సిడెంట్ అయినా అవుతుంది. వాహనదారులకి తీవ్ర అసౌకర్యం కలుగుతుంది. దయచేసి మేము అధికారులని ఈ బీటీ రోడ్డు తొందరగా వేయమని కోరుకుంటున్నాం.
ఇక్కడి నుంచి వెళ్ళి లింగంపల్లి వెళ్ళే వరకు ఈ మంజీరా పైప్ రోడ్లో మొత్తం నడుములు అయితే ఖచ్చితంగా పోతాయి. సో చాలా పేషెంట్లు అయిపోతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా అధ్వానంగా ఉంది. టూ మంత్స్ అవుతుంది. దీన్ని కంపల్సరిగా మంచిగా రిపేర్ తొందరగా చేయాలి. We are paying tax and you know we are waiting for. చాలా యాక్సిడెంట్ అవుతున్నాయి, every week two three accidents అవుతున్నాయి. సో ప్లీజ్ మీరు దీన్ని తొందరగా ఈ ఇష్యూని రిజాల్వ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మిగతా చోట్ల ఇక్కడ ఒక కార్నర్లో పిల్లలు అది స్పీడ్ బ్రేకర్ అక్కడ ఇక్కడ ఏమి లేదు. మరి కార్నర్లో అన్ఈవెన్గా ఉండటంలో ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు రెండు సార్లు ఇక్కడ యాక్సిడెంట్ అయింది. దీన్ని మన జిహెచ్ఎంసీ అధికారులతో నేను చాలాసార్లు చెప్పాము, ఫర్దర్గా కూడా తీసుకెళ్తాము, అది ఇమీడియట్గా చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.